క్రీడలు మానసిక ఉల్లాసంతో పాటు శారీరక దృఢత్వాన్ని ఇస్తాయని, మరుగున పడిపోతున్న గ్రామీణ క్రీడ అయిన వాలీబాల్ను ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో క్రీడాకారులకు వాలీబాల్తో పాటు క్రీడా సామగ్రిని అందజేస్తున్నట్లు వేములవాడ 3వ వార్డు కౌన్సిలర్ నిమ్మశెట్టి విజయ్, తెరాస నాయకులు బుచ్చిబాబులు పేర్కొన్నారు. క్రీడలు మానసిక ఉల్లాసంతో పాటు శారీరక దృఢత్వానికి దోహదపడతాయని, జిల్లా, రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించిన క్రీడాకారులకు మంచి గుర్తింపుతో పాటు ఉద్యోగ అవకాశాల్లో కూడా ప్రత్యేక రిజర్వేషన్లు ఉంటాయని వేములవాడ 3వ వార్డు కౌన్సిలర్ నిమ్మశెట్టి విజయ్తో పాటు తెరాస నాయకులు బుచ్చిబాబులు పేర్కొన్నారు. వేములవాడ మున్సిపల్ పరిధిలోని శాత్రాజ్పల్లి ఇందిరానగర్ యువతకు వాలీబాల్ నెట్తో పాటు క్రీడా సామగ్రిని గురువారం రోజున అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, క్రికెట్ లాంటి క్రీడలకే ప్రాధాన్యం ఉన్న కాలంలో గ్రామీణ ప్రాంతాల్లో మరుగున పడిపోతున్న వాలీబాల్తో పాటు కబడ్డీ తదితర క్రీడలను ప్రోత్సహించడానికి తాము ముందుంటామని ఈ సందర్భంగా వారికి హామీ ఇచ్చారు. కార్యక్రమంలో ఉపాధ్యాయుడు వికృతి లక్ష్మీనారాయణ, సామాజిక సేవకుడు సంపత్తో పాటు ఇందిరానగర్ యువకులు ఉన్నారు.
వీళ్ళ ఆసక్తిని కరవంచడానికి ఇక్కడే యువకులకు వాలీబాల్ కిట్టులు, అదేవిధంగా నెట్టు, ఈ యొక్క పోల్స్, ఇవన్నీ షూస్, వారి యొక్క డ్రెస్ కోడ్ అన్నీ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మరి దీనికి నన్ను ఆహ్వానించిన లక్ష్మీనారాయణ అన్నగారికి మరి వీళ్ళందరికీ కూడా కృతజ్ఞత తెలుస్తున్నాం. ఎందుకంటే యువత చెడు మార్గాల మీద, సోషల్ మీడియాల మీద, ఫేస్బుక్ల మీద సమయాన్ని వృధా చేయకుండా ఇలాంటి మరి క్రీడల మీద దృష్టి పెట్టి వారి యొక్క శరీర దృఢత్వం కానీ, మానసిక ఉల్లాసం కానీ, మరి ఇంకా భవిష్యత్తులో ఇతర దేశాలకు మంచి క్రీడాకారులుగా పేరు పొందాలని చెప్పి ఈ యొక్క ఈ ఊరికి సంబంధించిన ఉపాధ్యాయులు, ఇక్కడ ఉన్న నాయకులు అందరూ కూడా పాటుపడతా ఉన్నారు.
వేములవాడ మున్సిపల్ పరిధిలోని శాత్రాయపల్లిలోని ఇందిరానగర్ 3వ వార్డులో ఈరోజు యువకులు మరి వాలీబాల్ ఆడుతున్న చక్కటి సందర్భంలో ఈరోజు కౌన్సిలర్ గారు విజయన్న గారు వచ్చారు, బుచ్చిబాబు గారు, మరి అదేవిధంగా పులి సంపత్ గౌడ్ గారు వచ్చారు. ముఖ్యంగా ఆటలతో పాటు, ఎందుకంటే ఆటల వాడు అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఎందుకంటే ఒక స్పోర్ట్స్ మ్యాన్ జాతీయ స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో అతడు పూర్తి ప్రతిభ కనపరిచేస్తే సర్టిఫికేట్ ప్రభుత్వ పరంగా వస్తుంది. ఆ స్పోర్ట్స్ కోటాలో మరి విద్యలో కానీ, సీట్లో కానీ ఉద్యోగ అవకాశాలు కూడా అద్భుతమైనటువంటి రాణించే అవకాశం ఉంది. శాత్రేయపల్లిలో కూడా ఎంతోమంది కూడా స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగాలు సింగరేణిలో సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి దీన్ని దృష్టిలో కొని యువకులు, విద్యార్థులు మరి విద్యాపరమైనటువంటి ఎలాంటి కాంపిటేటివ్ మెటీరియల్ కానీ, ఎలాంటి నవోదయ గురుకుల సీట్లలో కానీ, పీజీ లెవెల్లో కానీ మీరు ఎలాంటి అవసరం ఉన్నా, అవకాశం ఉన్నా, మీకు అవసర సమాచారం కావాలని, ఎందుకంటే విద్యావంతుడు కౌన్సిలర్ గారు విజయన్న గారు మరి ఎల్ఎల్బి ఒక విద్యావంతుడు, మరి మేధావి కాబట్టి అదేవిధంగా మాకు తోచిన వాటిగా మీకు సహకరించడానికి సిద్ధంగా ఉంటాం.
ఇందిరానగర్ వాలీబాల్ అసోసియేషన్ పిల్లలందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు మన కౌన్సిలర్ విజయ గారు వచ్చుడు చాలా సంతోషకరం. ఈ యొక్క వాలీబాల్ను ప్రజెంట్ చేసిన లక్ష్మీనారాయణ గారికి ప్రత్యేకమైన వందనాలు. వారి కుటుంబానికి, వారి పిల్లలకు మనస్ఫూర్తిగా వందనాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు పిల్లలకు ఇంత 8 గంటల రాత్రి అయినా లేకుండా చాలా పిల్లలకు, తర్వాత ఫస్ట్ వార్డు, సెకండ్ వార్డు పిల్లలకు స్కూల్ షూలు కానీ, నెట్ కానీ, వాలీబాల్స్ కానీ ఇవన్నీ వాళ్ళందరి కోసం చాలా కష్టపడి తను మీ అందరికి కూడా ముందుండి పనిచేస్తుండు.